SHRI R STUDIOSకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏ దేశ అభివృద్ధికైనా, ఏ సమాజ ప్రగతికైనా, ఏ కుటుంబం మున్ముందుకు సాగటానికైనా ఎంతో ఉపయోగపడే ఒక సాధనం, ప్రధానమైన అంశం చదువు, విద్య. దీని గురించి 6-7 దశాబ్దాల క్రితం పెద్దగా అవగాహన లేకపోయినా క్రమక్రమంగా ప్రజలందరిలో కూడా దాని విలువ, దాని అవసరం ఏంటో గుర్తించడం వల్ల అందరూ కూడా పిల్లల్ని చదివించటానికి మించింది ఇంకోటి లేదు అనేది గుర్తించారు. ఆ ప్రకారమే చేస్తున్నారు. అయితే విద్యలో ముఖ్యమైనది ప్రాథమిక విద్య. ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత 3-4 సంవత్సరాలు ఇంట్లో గడిపిన తర్వాత వెళ్ళాల్సిన చోటు స్కూలు అనేది నిర్ణయం అయిపోయిన తర్వాత ప్రాథమిక విద్య 3 సంవత్సరాల వయసు నుంచే మొదలు పెట్టేస్తున్నారు. నిజానికి విదేశాల్లో 5 సంవత్సరాలు నిండిన తర్వాత కానీ ఒక స్కూల్లో అడ్మిషన్ ఇవ్వరు. కానీ మన దగ్గర ఇప్పుడు ప్లే స్కూల్స్, నర్సరీలు అంటూ పెట్టేసి 2.5 సంవత్సరాలకే పసిపిల్లల్ని అప్పుడప్పుడే నడక నేర్చి కనీసం మాటలు కూడా సరిగ్గా రాని పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ పడేస్తున్నారు. అవి డే కేర్ సెంటర్సో, నర్సరీలో, ప్లే స్కూల్సో ఎవరికీ అర్థం కాదు, అన్నిటి కింద వాడేస్తున్నారు. అక్కడి నుంచి 5వ తరగతి వరకు, అంటే దాదాపు 9 సంవత్సరాల వయసు వచ్చే వరకు యాక్చువల్గా ఆ బాల్య దశ పిల్లల్ని తీర్చిదిద్దే దశ. ఆ తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అందరూ తల్లిదండ్రులతో పాటు మామయ్యలు, బాబాయిలు, తాతలు, నాయనమ్మలు అందరూ ఉండేవాళ్ళు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కజిన్స్ అందరూ కలిసిమెలిసి పెరిగేవాళ్ళు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకునేవారు, ఒకరి స్నేహితులు ఒకరికి స్నేహితులు అయ్యేవాడు. ఒక వీధిలో పిల్లలందరూ కలిసి ఆడుకునేవాళ్ళు. దానివల్ల పిల్లలకి చాలా చాలా విషయాలు, కొన్ని లైఫ్ స్కిల్స్, కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా సహజంగానే అబ్బేవి. ఇప్పుడు అలా లేదు. న్యూట్రల్ ఫ్యామిలీస్ వచ్చినాయి. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా ప్రైవేట్, ఒక భార్య భర్త పిల్లలు, ఒకళ్ళు ఇద్దరు, ఇలా అయిపోయింది. మరొకరితో సంబంధం లేదు. ఇప్పుడు వీధిలో పిల్లలందరూ కలిసి ఆడుకోవటాలు లేవు. 3 సంవత్సరాల పిల్లల్ని భుజానికి ఒక బ్యాగు, చేతిలో క్యారేజీ, వాటర్ బాటిల్ పెట్టి బస్సు ఎక్కిస్తే వాడు 10-15 కిలోమీటర్ల దూరం ఆ బస్సులో ప్రయాణం చేసి ఒక పెద్ద కాన్వెంట్లోనో ఇంటర్నేషనల్ స్కూల్లోనో సాయంత్రం వరకు కాలక్షేపం చేసి రావాలి. ఆ స్కూల్ వాళ్ళు రకరకాల పేర్లతో మీ పిల్లలకు అది నేర్పుతున్నాం, ఇది నేర్పుతున్నాం అంటూ వాళ్ళు గుంజే వేలకు వేలు ఫీజులు, లక్షల రూపాయలు పేరెంట్స్ కడుతున్నారు. కేవలం పిల్లలు అభివృద్ధి చెందుతారు. వీళ్ళు తర్వాత 6th standard నుంచి ఆ తర్వాత వాళ్ళు చదువుకోవాల్సిన వాటికి వీళ్ళు తయారవుతారు, సిద్ధమవుతారు అనే ఉద్దేశంతో. కానీ ఆ వయసులో వాళ్ళని అందుకు సిద్ధం చేయాల్సింది శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ కేవలం కుటుంబం, ఇల్లు మాత్రమే. ఆ బాధ్యతని దాదాపు గత 2 దశాబ్దాలుగా పూర్తిగా వదిలిపెట్టేశారు. మేము ఇంత ఫీజులు కడుతున్నాం, ఇది బాధ్యత స్కూల్దే. వాళ్ళే వాళ్ళని ఆరోగ్యంగా ఉంచాలి, శారీరకంగా కానీ మానసికంగా కానీ. అలాగే అన్నీ నేర్పేసేయాలి. వాళ్ళు 5th క్లాస్కి వచ్చేటప్పటికే మొత్తం వాళ్ళకి తెలియదంటూ ఉండకూడదు. ఇప్పుడు మరీ వేలం వెర్రి అయిపోయి ఐఐటి ఫౌండేషన్లు కూడా ఆ వయసులోనే మొదలుపెట్టేస్తున్నారు. కేవలం దోచుకోవటం. ఈ విద్యా సంస్థలన్నీ కూడా అన్నీ అదే ఉద్దేశంతో ఏర్పాటవుతున్నాయి. ప్రభుత్వం తన బాధ్యతను ఎప్పుడో వదిలేసింది. చాలా చాలా దారుణమైన విషయం. బహుశా ప్రపంచంలో మన దేశంలోనే ఇలా జరుగుతుండొచ్చు. అలా అని ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. ప్రభుత్వం ప్రతి సంవత్సరము ఎప్పుడో తోచినప్పుడో ఎన్నికల ముందో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పెట్టి టీచర్లను సెలెక్ట్ చేస్తుంది. బీఈడీలు చదివిన వాళ్ళని, టీటీసీలు చేసిన వాళ్ళని టీచర్లుగా. ఒక్కసారి గవర్నమెంట్ ఉద్యోగం అంటూ వచ్చిన తర్వాత ఇక తమ లైఫ్ సెటిల్ అయిపోయినట్లే అనుకుని ఆ పల్లెల్లో, ఆ చిన్న చిన్న టౌన్లో ఉండే స్కూళ్ళల్లో టీచర్స్ ఎంత మేరకు తమ బాధ్యత నిర్వర్తిస్తున్నారంటే దాదాపుగా లేదనే చెప్పాలి. అలా అని ప్రతి ఒక్కరూ అలా ఉన్నారని కాదు, అక్కడ పరిస్థితులు కూడా వారికి అనుకూలించకపోవచ్చు. వారు ఎంత చిత్తశుద్ధితో ఉన్నా ఆ పిల్లల పేరెంట్స్ కానీ వాళ్ళకి సరైన మద్దతు ఇవ్వకపోవచ్చు. ఒకప్పుడు 3 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల మధ్యలో పిల్లల్ని స్కూల్లో టీచర్స్, మాస్టర్లు కొంచెం దండించేవాళ్ళు, మందలించేవాళ్ళు, వాళ్ళ క్రమశిక్షణ నేర్పేవాళ్ళు. ఆ రోజులు బాగుండేవి, పిల్లలు కూడా నేర్చుకునేవాళ్ళు, వాళ్ళకి నేర్చుకోవాలని ఆసక్తి ఉండేది. కానీ రాను రాను ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత ఆ వయసు పిల్లలకే చాలా విషయాలు తెలిసిపోతున్నాయి, తెలుసుకోవాల్సిన విషయాలు తప్ప. పిల్లలను స్కూల్లో టీచర్స్ ఏమైనా మందలిస్తే పేరెంట్స్ ఊరుకోవటం లేదు, అలా అని పేరెంట్స్ బాధ్యత తీసుకోవటం లేదు. స్కూల్దే బాధ్యత. ప్రాథమికంగా క్రమశిక్షణ కానీ, మంచి అలవాట్లు కానీ, మంచి ఆలోచనలు వాళ్ళలో కలిగించే ప్రయత్నాలు కానీ, ఒక పుస్తకాలు చదివే అలవాటు కానీ, ఒక సృజనాత్మకమైన ఆలోచనల్ని పెంచుకునే అలవాటు కానీ వాళ్ళలో కలిగించే ప్రయత్నం ఎవరూ చేయటం లేదు. ఒకప్పుడు ఇవన్నీ స్కూళ్ళల్లో ఉండేవి. రాను రాను ఈ కాన్వెంట్లు, ఈ సంస్కృతి విపరీతంగా విశృంఖలగా పెరిగిపోయి అవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోయినాయి. 6 సబ్జెక్టులు చెప్పామా, వాళ్ళకి తట్టెడు పుస్తకాలు, ఒక్కొక్కళ్ళు పసి పసి పిల్లలు 3-4 కిలోల బ్యాగులు మోసుకుంటూ వెళ్ళి క్లాసులో టీచర్ చెప్పినవన్నీ కనీసం ఆ వేళల్లో పెన్నో పెన్సిలో సరిగ్గా పట్టుకునే బలం కూడా ఉండదు, అక్షరాలు కుదురుగా కూడా రాయలేరు. దానికి సంబంధించి కూడా ఎవ్వరు ఏమి పట్టించుకోరు. బోర్డు మీద రాస్తారు, వీళ్ళు ఎక్కించుకోవాలి, అది బట్టి పట్టాలి. పరీక్షలో కూడా ఆ కాన్వెంట్ టీచర్లే సాయం చేస్తారు, వీలైతే వాళ్ళే రాయిస్తారు, ఎందుకంటే రిజల్ట్ చూపించాలి. ఇంతకీ వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళేం నేర్చుకున్నారు అంటే సంబంధం లేదు. మార్క్ లిస్టులు చూసి పేరెంట్స్ మురిసిపోతూ ఉంటారు, మా పిల్లలకి ఇంత అద్భుతంగా వచ్చినాయని. అక్కడ ఏం జరుగుతుందంటే గవర్నమెంట్ ఎంతో పరీక్షలు పెట్టి ఎంతో పోటీల మధ్య టీచర్లను సెలెక్ట్ చేసిన వాళ్ళు ఖాళీగా కూర్చుంటున్నారు. ఆ స్కూళ్ళల్లో 10 మంది పిల్లలు, 20 మంది పిల్లలు ఉంటారు. ఒక్కొక్క చోట క్లాస్కి నలుగురే ఉంటారు. వాళ్ళకి చదువుకోవాలని ఆసక్తి ఉండదు, వీళ్ళకి చెప్పాలని ఆసక్తి ఉండదు, వీళ్ళ వ్యాపారాలు వీళ్ళవే. ఈ కాన్వెంట్ల విషయానికి వస్తే అక్కడ ఎవరుంటున్నారు టీచర్లుగా అంటే ఏదో కొద్ది కాన్వెంట్లు లేదా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్లో భారీగా జీతాలు ఇచ్చి ట్రైన్డ్ టీచర్స్ని పెట్టిన వాళ్ళు తప్ప మిగతా చోట్ల కేవలం కాలక్షేపానికి ఏదో ఒక ఉద్యోగం, ఈ స్కూల్లో ఈ టీచర్ ఉద్యోగం ఖాళీగా ఉంది, ఒక 1500 2000 ఇస్తారు, సరే మనకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు టైం పాస్ అయిపోతుంది. ముందు ఇంటిని, ఇంట్లో అత్తమామల్ని, ఉంటే భర్తని లేదా పిల్లల్ని ఆ బాధ్యత నుంచి తప్పించుకోవచ్చు, బయట టైం పాస్ చేయొచ్చు అని వెళ్ళే టీచర్లు ఉన్నారు అంటే వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? ఇవాళ ఎంతమంది టీచర్స్కి అసలు కనీసం రోజు పేపర్ చూసే అలవాటు ఉంది? పేపర్ చదివే అలవాటు ఉండదు, కరెంట్ అఫైర్స్ తెలుసుకునే ఆసక్తి ఉండదు, కొత్త కొత్త విషయాలు పిల్లలకి చెప్పాలన్న ఉత్సాహం ఉండదు. కేవలం టెక్స్ట్ బుక్లో ఏముందో అది చదవటమే. ఒకప్పుడు కొందరు టీచర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఏదైనా సరే, అది సబ్జెక్ట్ ఏదైనా కానివ్వండి, తెలుగు, ఇంగ్లీషా, సైన్సా, సోషలా, మ్యాథ్స్, ఏదైనా ఒక పాఠం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే విద్యార్థులు మంత్రముగ్ధులై ఉంటూ ఉండేవాళ్ళు. ఇవాళ అలాంటి దృశ్యం ఎక్కడా కనిపించదు. అలాంటి చాదస్తపు టీచర్లు ఎవరైనా ఉన్నా ఆ స్కూల్ యాజమాన్యం ఒప్పుకోదు, పేరెంట్స్ అసలు ఒప్పుకోరు. మీరు క్వశ్చన్ ఆన్సర్లు చెప్పండి, ఏం చదవాలో చెప్పండి, పరీక్షలో ఏమిస్తారో చెప్పండి, అవి మేము ట్యూషన్ పెట్టి చదివిస్తాం, మార్కులు మీరు వేయండి, ఇదే అగ్రిమెంట్. కంప్లీట్గా ఇక్కడ ప్రభుత్వానికి బాధ్యత లేదు, పేరెంట్స్కి బాధ్యత లేదు, స్కూల్స్కి బాధ్యత లేదు. పిల్లలకి ఆ వయసులో వారికి ఏం కావాలో, ఏం చదవాలో, ఎందుకు చదవాలో ఏమీ తెలియదు. ఈ విధంగా అత్యంత అయోమయ అవస్థలో ఉన్న ఇలాంటి ప్రాథమిక విద్యా వ్యవస్థలో, ఇలాంటి పునాదుల మధ్య పెరిగే పిల్లలు, ఈ విద్యా విధానంలో నలిగిపోయే ఆ పసిపిల్లలు 9 సంవత్సరాల వరకు, ఆ తర్వాత వాళ్ళు ఏమి నేర్చుకుంటారు? పూర్తిగా చదువు అంటేనే కేవలం యాంత్రికంగా పరీక్షలు రాయటం, మార్కులు తెచ్చుకోవటం అనే పరిస్థితికి వచ్చేసిన పిల్లలు తర్వాత తర్వాత అసలు చదువు అంటే విజ్ఞానం పెంచుకోవటం అనే కనీసం తెలియక ఏదో చకచక సాఫ్ట్వేర్ ఇంజనీరో ఇంకోటో అయిపోయి ఎంత ప్యాకేజ్తో ఉద్యోగంలో చేరిపోవటం, ఇదొక్కటే పరమార్థం అయిపోయిన పరిస్థితుల్లో మరి ఈ దేశానికి భవిష్యత్తుకి బలమైన పునాదులుగా ఉండాల్సిన వ్యవస్థ కేవలం గాలివాటంగా మారిపోతే దీన్ని ఎవరు కాపాడాలి? పేరెంట్స్ ఆలోచన విధానం మారాలి. వారు బాధ్యత తాము తీసుకోవాలి. తమ పిల్లలకి ఎలాంటి చదువులు కావాలి, వారిని ఎలా తీర్చిదిద్దాలి అనేది వీళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ వయసులోనే వారి మనసుల్లో ఒక మంచి ఆలోచనలు కలిగించే ఉత్తేజపూరితమైన ఇన్స్పిరేషనల్ స్టోరీస్ లాంటివి వాళ్ళకి చెప్తూ ఉండాలి. చదువు ఎంత విలువైందో, ఎంత ముఖ్యమైందో ఆ స్కూల్లో వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటో వీళ్ళే గైడెన్స్ ఇవ్వాలి. అప్పుడు పిల్లలు స్కూల్లో అదే నేర్చుకుంటారు. ఇక ఆటపాటలు అంటారా, ఇక అదంతా మొక్కుబడి వ్యవహారమే. ఏ స్కూల్కి గ్రౌండ్స్ ఉండవు. గ్రౌండ్స్ ఉన్న చోట కూడా షో కోసమే తప్ప అక్కడ ఎలాంటి ఆటపాటలు ఉండవు. ఎందుకంటే మన పిల్లలకి మొబైల్స్ చేతికిచ్చేసిన తర్వాత వాళ్ళని గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోమంటే ఏ పిల్లలు ఆడుకోరు. ఈ కంట్రోల్ కూడా చేయాల్సింది పెద్దవాళ్ళే. స్కూల్లో ఇంతంత ఫీజులు కట్టాం, వాళ్ళదే బాధ్యత అని టీచర్స్ ఆలోచించినంత వరకు మన ప్రాథమిక విద్య బాగుపడదు. దాని గురించి ఆలోచించాల్సిన ప్రభుత్వం కేవలం బార్లకి లైసెన్స్ ఇచ్చినట్లుగా స్కూళ్ళకి పర్మిషన్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే రేపటి తరం అనేది ఈ దేశం నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోయి ఎక్కడ డబ్బులు సంపాదిస్తే అక్కడ మనం హాయిగా బతకొచ్చు అని ఆలోచించడమే తప్ప నైతిక విలువలు, ఈ దేశం పట్ల, తమ ఊరి పట్ల, తమ స్నేహితులు, బంధువులు, కుటుంబం పట్ల తమకు ఉండాల్సిన బాధ్యత అనేది కనీసం లేని, నేర్పలేని ఈ చదువులతో ఈ దేశం సాధించేది ఏమీ ఉండదు. సో ప్రాథమిక విద్య విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ముందుగా ఆలోచించాల్సింది పేరెంట్సే. సమూలంగా మారిపోవాలి. ప్రతి ఒక్కరికి ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా, సామాజిక స్థితిగతులతో సంబంధం లేకుండా అత్యుత్తమమైన ప్రాథమిక విద్య. కేవలం పుస్తకాలకు పుస్తకాలు బట్టీలు బట్టి పరీక్షలు రాయటం కాదు, వాళ్ళకి వాళ్ళ మనసుల్లో ఒక మంచి ఆలోచనలు నాటటం, మంచి ఉద్దేశాలను, మంచి సృజనాత్మకతను, శారీరకంగా మానసికంగా ఆరోగ్యకరమైన భవిష్యత్తును ఎలా మనం సాధించగలమనే అంశాన్ని పిల్లల్లో ఆ వయసు నుంచే స్ఫూర్తి కలిగించడం, ఇలాంటివి జరిగినప్పుడే ఇది సాధ్యం అవుతుంది. ఇలాంటి మరో టాపిక్తో మరోసారి కలుద్దాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని, మీకు కావలసిన అంశాన్ని, ఏ అంశం మీద మాట్లాడాలని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ధన్యవాదాలు.